కొమ్మూరి గోల్డ్ బయర్స్ తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number 9247538993.
అందరికీ నమస్కారం. నేను మీ శివాని. ఈ రోజు మనతో పాటు Vanaja Ramisetty గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే మా Shivani.
Ma'am, as per numerology 6, 15 and 24 ఈ 3 డేట్స్ లో పుట్టిన వాళ్ళకి 2026 లో ఎలా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మా. అయితే 2026 ఆరో నంబర్ వాళ్ళకి న్యూమరాలజికల్ గా టారో ప్రకారం ఎట్లా ఉండబోతుందని ఒకసారి చూసి తెలుసుకుందాం.
ఓకే.
అయితే ఎవరైతే 6వ తారీఖున 24, 15 ఈ 3 డేట్స్ లో ఎవరైతే పుట్టారో వాళ్ళకి 2026 ఏం చెప్తుంది గైడెన్స్ ఒక్కసారి చూసుకుందాం. ఓకే, మామూలుగా నంబర్ 6 మనం ప్లానెటరీగా చూసుకుంటే శుక్రగ్రహం తోటి రిలేట్ చేస్తాం. వాళ్ళు చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు, బ్యూటీని ఎక్కువ ఇష్టపడతారు, ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. ఓకే, So వాళ్ళకి ఈ సంవత్సరం ఎట్లా ఉండబోతుంది?
Okay.
ఒకటి ఏంటంటే మీకు ఏమైనా జడ్జ్మెంట్స్, కోర్ట్ కేసెస్ పెండింగ్ ఉంటే ఇయర్ క్లోజర్కి వచ్చేస్తాయి అవి.
ఓకే.
That's one card, నాకు వచ్చిన కార్డ్ అది. ఓకే, రిలేషన్షిప్స్లో పెద్ద పెద్ద మార్పులు చూస్తారు మీరు.
Okay.
Okay, ఒక విషయంలో ఒక మాటలో చెప్పాలంటే పెద్ద డ్రామా అనొచ్చు. ఓకే, హై డ్రామాస్ ఉంటాయి రిలేషన్షిప్స్లో, బాగానే ఉంటాయి, కాకపోతే అన్ని ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోతాయి అనమాట. లవ్ ఒక ఎక్స్ట్రీమ్, హేట్రేడ్ ఒక ఎక్స్ట్రీమ్, అలా.
Okay.
Okay, ఏది చేసినా ఎక్స్ట్రీమ్లో ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ ఎవరినైనా ఎవరితోటైనా ప్రాబ్లం ఉంటే కూడా రిలేషన్షిప్స్లో ఎక్కువ ఎక్కువ కోపము, అరవడాలు ఇట్లాంటివన్నీ ఎక్కువ అవుతాయి. కాబట్టి కంట్రోల్లో, కొంచెం బిహేవియర్ కంట్రోల్లో పెట్టుకోమని ఒక ఇది.
Okay.
జడ్జిమెంట్స్ ఏమైనా ఉంటే మీ ఫేవర్లోనే వస్తాయి. అయితే ఈ సంవత్సరము మీరేంటంటే ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు.
ఓకే.
దేనికి ఖర్చు పెడతారంటే లగ్జరీస్కి, బ్యూటీకి. ఓకే, లైక్ ఎట్లా చెప్పాలి, సింపుల్గా చెప్పాలంటే బ్యూటీ ఎన్హాన్స్మెంట్కి. ఇప్పుడు ఒక పార్లర్లో వెళ్తారు, ఒక బ్యూటీ ఏదైనా చేసుకోవాలి, 1,00,000 రూపాయలైనా I don't mind అనమాట, ఖర్చు పెట్టేస్తాను నేను.
Okay.
ఓకే, నేను ఖర్చు పెట్టేస్తాను, అయిపోయింది, నేను బాగా కనపడాలి, అది మగవాళ్ళు ఆడవాళ్ళు. ఓకే, అట్లాంటి వాటికి ఎక్కువ ఖర్చు పెడతారు.
Okay.
రెండోది లగ్జరీ ఐటమ్స్ కొనుక్కోవడానికి, లైక్ కార్స్. ఒకరిని చూసి మీరు ఇది అయిపోతారనమాట.
Okay.
Okay, వాళ్ళు కొనుక్కున్నారు కాబట్టి నేను కూడా ఇన్వెస్ట్ చేసేస్తాను, నేను కూడా చేసుకుంటాను అని ఏం చేస్తారంటే ఓవర్గా స్పెండ్ చేస్తారు. కాకపోతే ఈ ఇయర్లో మీకు అడ్వైజ్ ఏంటంటే మనీ కంట్రోల్ చాలా చాలా అవసరము నెంబర్ 6 వాళ్ళకి.
Okay.
ఇవన్నీ ఎట్లా ఉన్నా కానీ ఒకటేంటంటే మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతారు.
Okay.
Okay, ఎందుకంటే వాళ్ళలాగా నేను ఉండలేకపోతున్నాను, అరే వాళ్ళ నా లైఫ్ ఉంటే చాలా బాగుంటుందని ఇన్స్పైరింగ్ గానే ఉంటారు మీరు.
Okay.
ఓవరాల్గా చూస్తే బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు నేను చెప్పిన ఫైనాన్షియల్ అండ్ రిలేషన్షిప్ ఇష్యూస్ ఏవైతే అది జస్ట్ అ వార్నింగ్ అనమాట.
ఓకే.
మనీ మీద కంట్రోల్ ఒకటి ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. రిలేషన్షిప్స్, ఏ రిలేషన్షిప్ మీకు అవసరం అనుకుంటున్నారో ఆ రిలేషన్షిప్ని ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి మీ అప్రోచ్ ఎలా ఉండాలి, మీరు వాళ్ళతో మాట్లాడే విధానము, ఒక్కొక్కసారి ఎక్స్ప్రెస్ చేయడం కూడా చాలా అవసరమే.
అవును మ్యామ్.
ఎక్స్ప్రెస్ చేయకపోయినా అవతల వాళ్ళు అర్థం చేసుకోవాలని చాలా మంది ఉంటారు. అట్లా నేనేం మాట్లాడను కానీ అవతల వాళ్ళు మాత్రం నా సైలెన్స్ని కూడా ప్రేమగా అర్థం చేసుకోవాలని అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో బట్ అన్లెస్ మీరు ఎక్స్ప్రెస్ చేసే వరకు మీ రిలేషన్షిప్స్ అవి స్ట్రాంగ్ అవ్వవు.
ఓకే.
రైట్? సో నంబర్ 6 వాళ్ళకి ఈ గైడెన్స్. సో నేను ఇచ్చే ఒకటే ఒక గైడెన్స్ ఏంటి అంటే ఒక మంచి రెమెడీ చెప్తాను మీకు. మనీ కంట్రోల్ అవసరము, రిలేషన్షిప్స్ ఈ రెండింటికి ఏంటంటే శుక్రుడి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం ఒకటి.
ఓకే.
మీరు ఏదైనా టెంపుల్లో ఫ్రైడేస్, ఓకే, ఎనీ వైట్ కలర్లో ఉండేది పంచదార కానీ నెయ్యి కానీ పెరుగు ఇట్లాంటివి డొనేషన్గా ఇవ్వండి.
ఓకే.
టెంపుల్స్లో ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ టెంపుల్స్లో చాలామంది ఇస్తూ ఉంటారు, ఏదైనా ఆర్ఫనేజెస్లో ఇవ్వచ్చు.
ఓకే.
ఓకే, అట్లా మీరు ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా చేస్తూ ఉండండి. అట్లీస్ట్ ఈ ఇయర్ మొత్తంలో అట్లీస్ట్ ఒక 5 శుక్రవారాలు ఈ చిన్న రెమెడీ మీరు చేసి లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండండి.
ఓకే.
ఓకే, రెగ్యులర్గా లక్ష్మీ ఆరాధన చేస్తూ ఉండండి.
ఓకే.
ఇంకా లక్ష్మీదేవికి రిలేటెడ్ చాలా చాలా రెమెడీస్ ఉన్నాయి. మీకు వచ్చే ప్రతి ఇన్కమ్ ఏదైతే ఉంటుందో, న్యాయ పరంగా వచ్చిన, ఎథికల్గా న్యాయబద్ధంగా వచ్చిన ఇన్కమ్, ప్రతి ఇన్కమ్లో ఎంతో కొంత పర్సంటేజ్ ఒక మంచి పనికి యూజ్ చేయండి.
ఓకే.
ఓకే, అది మీకు 2027లో ఆ రిజల్ట్ మీరు చూస్తారు బ్యూటిఫుల్గా. ఈ ఇయర్ మొత్తం ఈ చిన్న రెమెడీ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు అంటే బర్డన్ పెరుగుతుంది ఈ సంవత్సరం, కమిట్మెంట్స్ ఎక్కువ అవుతాయి అన్నమాట. ఏ రకంగా అన్నా అవ్వచ్చు, ఎనీ కమిట్మెంట్ ఎక్సెస్. ఇప్పుడు మీరు 100 రూపాయలు నెక్స్ట్ మంత్ 100 రూపీస్ ఖర్చు అనుకుంటే అది 200 అయిపోతుంది. సో అట్లాంటి కమిట్మెంట్స్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
But don't worry, okay, income ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నిటితో పాటు ఖర్చు కూడా పెడతా ఉంటారు. సో ఆ ఖర్చుని కంట్రోల్లో పెట్టుకోవడానికి, మీ మైండ్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవడానికి ఈ చిన్న చిన్న రెమెడీస్ ఫాలో అయితే సరిపోతుంది.
ఓకే. మరి ఈ నెంబర్ 6 వాళ్ళకి ఏ రకంగా ఉండబోతుంది ఈ 2026 అంతా, తీసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి అన్నవి చెప్పినందుకు thank you ma'am.
నమస్తే మా.